హాయ్, హలో, నమస్తే. నేను మీ చిన్ని. Welcome back to my channel Happy Tips and Creations. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ మార్నింగే సరే అందరం త్వరగా లేచాం కదా అని చెప్పేసి సరదాగా అలా వాక్ చేద్దాం, వాకింగ్కి వద్దాం అని చెప్పి అలా వచ్చి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా ప్లెజెంట్గా ఉంటుంది. అండ్ మధ్యలో ఈ పప్పీ కనిపించింది, దీంతో ఫుల్ ఎంజాయ్ చేసాం. దాన్ని ఎత్తుకున్నాం అని చెప్పేసి మా బన్నీగాడేమో ఫుల్ గోల గోల చేశాడనమాట. అక్క వాళ్ళందరూ అక్కడే ఆగిపోయారు. మేమైతే కొంతసేపు ఇక్కడ నల్గొండమ్మ తల్లి గుడి ఉంటే అక్కడ కొంతసేపు కూర్చుందాం అని చెప్పేసి మా మేనల్లుడిని మేనకోడల్ని తీసుకుని అలా అయితే వచ్చాము. అండ్ ఇక్కడ వచ్చే దారిలో ఇలాగా రోడ్ సైడ్ మనకి ఉంటాయి కదా, టచ్ మీ not plants అంటారు. మేము చిన్నప్పుడు అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు రోడ్డు సైడ్ మొత్తం ఉండేది. నేను రాజమండ్రిలో చదువుతున్నప్పుడు అప్పుడైతే వాటితో ఆడుకుంటూ అలా అలా చూసుకుంటూ స్కూల్కి వెళ్ళేటప్పటికి ఎప్పుడు లేట్ అయిపోయేది. నన్ను ఎప్పుడు అసెంబ్లీ బయట నుంచునేదాన్ని అనమాట. ఆ డేస్ అయితే నాకు గుర్తొచ్చాయి ఇక్కడ మా మేనల్లుడు మేనకోడలు ఆడుతూ ఉంటే. అలా హ్యాపీగా కొంచెం సేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చాము. ఇంటికి రాగానే అమ్మ అయితే బ్రేక్ఫాస్ట్కి సింపుల్గా ఉప్మా చేసేస్తాను, కొంచెం ఆనియన్స్ అవి కట్ చేసి ఇచ్చేయండి. సరే కదా నేను కూడా ఫ్రీగానే ఉన్నానని చెప్పేసి పిల్లల్ని స్నానానికి వెళ్ళిపోమని చెప్పి నేనైతే అమ్మకి ఆనియన్స్ అవి కట్ చేసి ఇచ్చేసాను, ఆనియన్ మిర్చి. సో ఇక్కడ అమ్మ అయితే బియ్యం రవ్వ ఉప్మా చేస్తుంది, చాలా టేస్టీగా వస్తుంది అనమాట. అందులో కొంచెం పెసరపప్పు వేసి చేస్తుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఎప్పుడైనా మీకు రెసిపీ షూట్ చేసి నేను షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ కట్ చేసిన తర్వాత నేనైతే ఇక్కడ నాకు ప్రోటీన్ పౌడర్ ఇచ్చారనమాట. సెకండ్ ట్రైమిస్టర్ స్టార్ట్ అయినప్పటి నుంచి, అంటే 5th month వచ్చినప్పుడు నేను అక్కడ హాస్పిటల్కి వెళ్ళాను అనంతపూర్లో. అప్పుడు వెళ్ళినప్పుడు మేడం ఈ ప్రోటీన్ పౌడర్ ప్రిఫర్ చేశాను, అసలు వెయిట్ గెయిన్ అవ్వలేదు ఈ 5 మంత్స్లో, నువ్వు ఫస్ట్ ఎంత ఉన్నావు ఇప్పుడు అంతే ఉన్నావు, సో ప్రోటీన్ పౌడర్ ఇస్తాను, సో బేబీ వెయిట్ బాగుంటుంది, నీ వెయిట్ కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి ప్రోటీన్ పౌడర్ ఇచ్చారు. నాకు ప్రోటీన్ పౌడర్ తీసుకోవడం అంత ఇష్టం లేదు, కానీ ఇక్కడ మెడికల్ షాప్లో ఇంకా మా వారు తీసేసుకున్నారు. సరే ఒక్కదానికి వాడేసి ఊరుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అక్కడ ఉప్మా అయిపోతూ ఉంది. అండ్ ఈలోపు మా ప్రియాంకది పెళ్లి వీడియో వస్తే ఆ వీడియో పెట్టుకుని చూస్తున్నాను అనమాట. వీడియో చూస్తున్నంతసేపు కూడా మా ప్రియాంక మీద కౌంటర్స్ వేస్తూనే ఉన్నాం అనమాట. అంటే మనకి ఆ సిచ్యువేషన్లో జరిగినప్పుడు అవి చాలా అనిపించదు, కానీ తర్వాత చూస్తే కొన్ని కొన్ని ఎడిటింగ్లో అది కొంచెం సిల్లీగా అనిపిస్తాయి కదా. సో అలాంటివన్నీ ఏవైతే పాయింట్స్ ఉంటాయో అవన్నీ పట్టుకుని మా మావయ్య మా ముఖేష్ గారు అయితే ఫుల్ కామెంట్ చేస్తూ ఉన్నాము. అక్కడ వీడియోస్ చూస్తూ ఈ బ్రేక్ఫాస్ట్ చేసే వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసారనమాట. ఈలోపు తమ్ముడు, మా వారు అండ్ మా మేనల్లుడు అన్విష్ కలిసి మార్కెట్కి వెళ్ళారు. మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు వాళ్ళు ఫిష్, చికెన్ అవి మొత్తం ఏవైతే ఈరోజు వండుకోవాలనుకుంటున్నామో దానికి సంబంధించి మార్కెట్ అంతా చేసుకుని వచ్చారనమాట. అండ్ ఇక్కడైతే అమ్మ చికెన్ కర్రీ వండేస్తానంది అండ్ కొంచెం వెజ్ పులావ్ చేస్తానంది.
ఫిష్ పులుసు అయితే ఎప్పుడు వచ్చినా సరే మా శ్రీలక్కే బుక్ అయిపోతుంది, మా పెద్దక్క. ఎందుకంటే అక్క పులుసు బెండకాయలు అవి వేసి చాలా టేస్టీగా పెడుతుంది, అంటే ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా పులుసు అంటే ఫిష్ పులుసు పెట్టాలి అంటే ఇంకా అక్కకి అప్ చెప్పేస్తాము. పాప ఆ రోజు చాలా అంటే చాలా వేడిగా ఉంది, అయినా సరే అక్క కొంచెం చేసి పెట్టింది, చాలా టేస్టీగా వచ్చింది కూడా పులుసు. అండ్ ఎప్పుడైనా ఈ రెసిపీ కూడా నేను పోస్ట్ చేస్తాను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కుదిరితే గనక. ఇక్కడ సింపుల్ ప్రాసెసే పులుసు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇక్కడ అమ్మ అయితే బెండకాయలు తీస్తుంది అనమాట. అంటే కొంచెం చిన్న సైజు ఉంటే బాగుంటాయని చెప్పేసి అందులో బెండకాయలు అయితే సెలెక్ట్ చేస్తుంది. ఇలా అందరం కలిసి ఉన్నప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పని షేర్ చేసేసుకుంటాము. అలా షేర్ చేసుకుంటేనే కదా అందరం కలిసి టైం స్పెండ్ చేయడానికి టైం ఉంటుంది. అండ్ కొంచెం వర్క్ కూడా త్వరగా కంప్లీట్ అయిపోతే మనం కబుర్లు చెప్పుకోవడానికి టైం ఉంటుంది కాబట్టి ఇలా త్వర త్వరగా ఎవరికి నచ్చింది వాళ్ళైతే చేసేసుకుంటారు. నాకైతే అక్కడ పెనుకొండలో ఉన్నంతసేపు అంత హీట్ అనిపించలేదు. నాకు ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే చాలా వేడి చేసినట్టు అనిపించింది అనమాట జర్నీ అది. అండ్ అత్త వాళ్ళ దగ్గర 2 days ఉన్నాము, మళ్ళీ జర్నీ, అలాగా కొంచెం జర్నీలో కొంచెం బటర్ మిల్క్ అది సరిగ్గా తీసుకోలేదు. సో అందుకే నేను బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత బటర్ మిల్క్ అయితే కలుపుకుని తాగాను. అండ్ ఇక్కడ ఎవడి హడావిడిలో వాళ్ళు ఉన్నారనమాట. పిల్లలు అయితే ఇక్కడ లూడో ఆడుతున్నారు. మా చిన్నప్పుడు అయితే వైకుంఠపాళి అండ్ అష్టాచమ్మ ఇలా గీసుకుని ఆడేవాళ్ళం. వైకుంఠపాళి అయితే ఇలాగ చాట్ ఉండేది. కానీ ఇప్పుడు పిల్లలకి మొబైల్ లేకుండా అసలు గేమ్సే లేవు అనిపిస్తుంది నాకైతే. ఈవెన్ ఇప్పుడు లూడో ఆడాలంటే మామూలుగా స్లేట్ మీద గీసుకుని అలా ఆడేవాళ్ళు అష్టాచమ్మలాగా. కానీ ఇప్పుడు వాళ్ళు దానికి కూడా ఇలాగ మొబైల్లో ఆడేస్తున్నారు. సరే వాళ్ళు ఎంజాయ్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. ఈ లోపు అమ్మ కొన్ని వెజిటేబుల్స్ కట్ చేసే అని చెప్పింది. అందుకని చెప్పేసి నేను వెజ్ పులావ్ కావాల్సినవన్నీ కూడా నేను అరేంజ్ చేసేస్తూ ఉన్నాను అనమాట. వంటలు అవి కూడా చాలా త్వరగా కంప్లీట్ చేసేసుకున్నాను. 12 లోపు కంప్లీట్ చేసేస్తే పిల్లలు కదా ఆకలేస్తే వాళ్ళు తింటారు కదా అని చెప్పేసి అమ్మ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగే తమ్ముడు మార్కెట్ నుంచి రాగానే వంటలు అయితే స్టార్ట్ చేసేసింది. ఒక పక్క ఏమో అమ్మ వెజిటేబుల్స్ అవి కట్ చేస్తుంది. ఓన్లీ వెజ్ పులావ్కి మాత్రమే నేను కట్ చేస్తున్నాను అనమాట. అసలు వెజ్ పులావ్ అనుకోలేదు, కానీ తమ్ముడు సరే చెయ్యండి అందరూ ఉన్నాం కదా అని చెప్పేసి అనేటప్పటికీ సరే అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు డెసిషన్ తీసుకుని అయితే కట్ చేస్తున్నాము. మా మోహనక్క అయితే ఇంకా రాలేదు. మార్నింగ్ నుంచి ఫోన్లు చేస్తూనే ఉన్నాము. చేస్తున్న ప్రతిసారి కూడా ఒక 10 minutesలో వస్తాను, వచ్చేస్తున్నాను, దారిలో ఉన్నానని చెప్తానే ఉంది. కానీ ఆఫ్టర్నూన్ 2 o'clock వచ్చిందనమాట. ఇక్కడ చేపల పులుసు అయితే యమ్మీగా రెడీ అయిపోయింది, చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా. సో చేపల పులుసు అక్క అయితే పెట్టేసి పక్కకు వచ్చిందనమాట. చేపల పులుసు అయిపోగానే అమ్మ అయితే బియ్యం కడిగి పెట్టేసింది. ఇలాగ అందరూ చుట్టాలు ఉన్నప్పుడు స్టవ్ అయితే అసలు ఖాళీ ఉండదు కదా, ఒక దాని తర్వాత ఒకటి చేసుకుంటూ పోతూ ఉండాలి. ఫైనలీ వంటలు అయితే 12 o'clock కల్లా కంప్లీట్ అయిపోయాయి. మా గోపమ్మ అయితే ఆకలేసేస్తుంది అంటే తనకి నేను భోజనం అది పెట్టేశాను, పిల్లలు తినేశారు. ఇంకా వెజ్ పులావ్ అయితే 12 దాటాక తాలింపు వేసాం అనమాట. సో అది ఇంకా ఉడుకుతూ ఉంది. తనకి పులావ్ అది ఇష్టం ఉండదు, నాకు రైసే తింటాను అంది. సో చికెన్ కర్రీ వేసి రైస్ పెట్టేస్తే తను ఫుల్గా తినేసింది అనమాట. దాని తర్వాత ఇంకా ఒకరు ఒకరు తినడం స్టార్ట్ చేశారు. అక్క అయితే ఇక్కడ నుంచి ఒక్కొక్కరికి పట్టుకుని తీసుకుని వెళ్తుంది. అమ్మ ఇలా ఎంతమందికి అని చెప్పి తీసుకెళ్తావని చెప్పేసి ఇంకా మొత్తం కుక్కర్ గిన్నె మొత్తం అయితే పట్టుకుని ఇంకా మొత్తం గిన్నెలన్నీ సర్దేసింది అనమాట. ఎవరికి ఆకలేస్తే వాళ్ళు తినేసాము. అందరూ అదే కొంచెం కూర్చుని పిల్లలు వాళ్ళ అందరూ కూర్చుని అయితే ఫస్ట్ వాళ్ళు కంప్లీట్ చేశారు. నేను అక్క అమ్మ అయితే మా మోహన్ అక్క వచ్చే వరకు వెయిట్ చేసాం, కానీ ఎంతసేపు చూసినా రాలేదు. 2 o'clock అయిపోయింది. సరే ఇంకా రావట్లేదు కదా, ఇంకా బాగా లేట్ అయిపోతుంది అండ్ నాకు కూడా ఆకలేసేస్తూ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఇలాగా మేము ప్లేట్లో పెట్టుకున్నాము. పెట్టుకుని తింటూ ఉన్నాము. మా మోహన్ అక్క అయితే వచ్చిందనమాట. మా మోహన వచ్చిందంటే ఫుల్ సందడి స్టార్ట్ అవుతుంది. నాకు అక్క అవుతుంది, కానీ చిన్నప్పటి నుంచి మోహన మోహన అలవాటు కాబట్టి మోహన అని అంటాను. వాళ్ళ బాబు పార్థివ్ అనమాట, అంటే మా అబ్బాయి అవుతాడు. వాడు ఎంత యాక్టివ్ ఉన్నాడంటే మా అందరినీ వాడు ఆడించాడు. ఫుల్ క్యూట్ అసలు, ఎంత బాగా అల్లరి చేశాడో. అండ్ అస్సలు ఏడవలేదు, ఎవరి దగ్గరికైనా సరే ఈజీగా వచ్చాడు, బాగా ఆడుకున్నాడు. దాని తర్వాత భోజనం అక్క వాళ్ళు అక్క బావ అందరూ భోజనం కూడా అయిపోయిన తర్వాత కొంతసేపు అయితే కబుర్లు చెప్పుకున్నాం అనమాట. అలా కబుర్లు చెప్పుకుంటే ఇంకా సరే ఏదైనా గేమ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి హౌసీ అయితే ఆడుకున్నాము. సో హౌసీ నేనైతే ఆడలేదు, నాకు పార్థితోనే టైం స్పెండ్ చేయాలనిపించింది. చూసారా వాడు ఎలా గెంతుతున్నాడో. వాడిని సరే నేను ఎత్తుకుంటాను మీరు హౌసీ ఆడండి అని చెప్పేసి మిగతా వాళ్ళకి ఇచ్చాను. వాడికి మరి ఫోటో తీసుకొచ్చిరా అంటే వాడి ఫోటో వద్దంటే వాడికి మొబైలే కావాలంటే ఏది ఇచ్చినా నోట్లోకి వెళ్ళిపోతుంది. సో వాడితో అయితే బాగా ఆడుకున్నాను నేనైతే ఆఫ్టర్నూన్ అంతా. ఈలోపు మా ప్రియాంక కూడా ఫంక్షన్ నుంచి అయితే వచ్చేసింది. సరే తను కూడా రాగానే నేను రాకుండా గేమ్ స్టార్ట్ చేశారా అని కొంతసేపు అలిగింది. దాని తర్వాత మళ్ళీ గేమ్ అయితే తను కూడా జాయిన్ అయ్యి మొత్తం ఒక 5 ఎన్నో గేమ్స్ ఆడాము. ఆ గేమ్స్ అన్నిటిలో కూడా మా అన్వేషుడే ఎక్కువ కొట్టాడు అనమాట. అందరూ వచ్చి పట్టుకెళ్ళిపోయా పెద్దాపురం నుంచి వచ్చి అని చెప్పేసి వాడితో అంటూనే ఉన్నారనమాట. సరదాగా అంటారు కదా పిల్లల్ని. ఇక్కడ మా పార్థివ్ అయితే మా అమ్మ అలా ఎత్తుకునే ఉంది, ఫుల్ నిద్రపోలేదు అసలు, ఎంత యాక్టివ్ ఉన్నాడో. అండ్ ఫోటో ఏమన్నా తీస్తానంటే చక్కగా చూస్తున్నాడు అనమాట. ఇక్కడ అమ్మ అయితే బియ్యం ఆరబెట్టింది. నాకు నెక్స్ట్ డే మేము వెళ్ళిపోతున్నాం కదా, సో మాకు చలిమిడి పెడతారు. చలిమిడి పెట్టే ఆనవాయి ఉంటుంది. అంటే ప్రెగ్నెన్సీలో ఫస్ట్ టైం వచ్చినప్పుడు పక్కా చలిమిడి పెడతారనమాట. దాని తర్వాత ఇంకా ప్రెగ్నెన్సీలో మళ్ళీ 8th మంత్లో అలా సారి పెడతారు కదా, సూడిదలు అంటారు, అప్పుడైతే పెట్టదు. స్టార్టింగ్లో మాత్రం పెడతారు. బెల్లం చలిమిడి చేస్తుంది. ఆ చలిమిడి అయితే అమ్మ బయట అది ఆర్డర్ ఇవ్వదు, ఇంట్లోనే అమ్మకి పాకం పట్టది తెలుసు, సో అమ్మ చేసేస్తుంది. సో దానికోసం బియ్యం ఆరబెట్టింది. దాని తర్వాత మా బాబుతో అయితే కొంతసేపు ఆడుకున్నాను. అండ్ ఇక్కడ మా మేనల్లుడు మేనకోడలు అయితే మా గోపమ్మ అయితే మార్నింగ్ నుంచి అడుగుతున్నారు అనమాట, ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేరేడు చెట్లు ఉన్నాయి, నేరేడు పళ్ళు కొయ్యండి కొయ్యండి అని. సో మేము కూడా పోస్ట్ పోన్ చేస్తూ వచ్చాము.
సరే ఇంకా మా మోహన అండ్ మా ప్రభచిన్నమ్మ ఉన్నారంటే ఇలాగా ఏవైనా మొక్కలకు సంబంధించి ఏది చేయమన్నా సరే ఫస్ట్ ఉంటారనమాట. మా మోహన అయితే చెట్లు కూడా ఎక్కేస్తుంది ఈజీగా. సో మా అన్విషుడు అంత గోల చేశాడు, కావాలి తింటాను తింటానని. వాళ్ళిద్దరూ అసలు ఒకటి కూడా తినలేదు, మేమే కోసుకుని మేమే తిన్నాం అనమాట. ఇక్కడైతే ఫుల్ ఫన్ జనరేట్ అయ్యింది, నిజంగా చాలా కామెడీ అనమాట. అసలు నేను వాయిస్ ఉంచాల్సిందేమో అనిపించింది నాకు, నేను వాయిస్ ఇవ్వకుండా. కానీ పక్కన బండి సౌండ్స్ అందులో అంత క్లమ్జీగా ఉండి వినిపించట్లేదు, అందుకని చెప్పేసి నేనైతే వాయిస్ వదిలేసాను. ఇక్కడైతే మా మోహన వంతు అయిపోయిన తర్వాత మా చిన్నమ్మ స్టార్ట్ చేసింది. నిజంగా ఇలాగ చెట్టు నుంచి మనం డైరెక్ట్ కోసుకుని తిన్నది ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది కదా. బయట కొనుక్కున్నది ఎంత స్వీట్గా అయినా ఉండనివ్వండి, చెట్టుది కొంచెం వగరుండి చిన్న స్వీట్నెస్ ఉన్నా సరే వావ్ ఎంత బాగుందో అనిపిస్తుంది. నిజంగా ఈ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుంది. నాకు ఎప్పటి నుంచో మొక్కలు పెంచాలని ఉంది, అది ఎప్పటికవుతుందో తెలియదు కానీ అలాగా ఇంకా రోడ్ మీద తిరుగుతూ అలాగా పక్కన కదంబర చెట్లు ఏవో ఉన్నాయి, పువ్వులు వరలక్ష్మి వ్రతానికి అది పెడతారంట కదా, నాకైతే ఐడియా లేదు అసలు. ఇక్కడ మా అక్క వాళ్ళు అనుకుంటే విన్నానంతే నేను. ఆ మోహన చెప్తుంది అనమాట, మీ బావ వరలక్ష్మి వ్రతానికి ఈ 2 పువ్వులు 50 రూపాయలు పెట్టి తెచ్చారు, ఇక్కడ చూడు మనకి ఎన్ని ఉన్నాయో, మొత్తం ఫుల్ ఆ స్ట్రీట్ అంతా కూడా ఈ చెట్లు ఉన్నాయన్నమాట. చెట్ల నిండా మంచిగా ఈ పువ్వులు అయితే ఉన్నాయి. ఇవి నేను చాలాసార్లు చూశాను కానీ వరలక్ష్మీదేవికి పెడతారన్న ఐడియా అయితే నాకు లేదు. సో అలాగ మొత్తం అలా రోడ్ మీద తిరుగుతూ టైం స్పెండ్ చేసి పిల్లలతో మంచిగా అయ్యి ఇంటికి వచ్చేటప్పటికి అమ్మ అయితే బెల్లం అయితే స్టవ్ మీద పెట్టేసింది అనమాట, చలిమిడి చేద్దామని చెప్పి. సో అమ్మ చలిమిడి చాలా టేస్టీగా చేసింది. ఇక్కడ చలిమిడి తిప్పేటప్పుడు కూడా ఒక పెద్ద టాస్క్, తమ్ముడిని తిప్పమని చెప్పి ఫస్ట్ ఇచ్చింది. సో వాడేంటంటే స్లోగా ఏదో కర్రీ కలుపుతున్నట్టు కలుపుతున్నాడు అనమాట, అలా ఉండలు కట్టేస్తుందని చెప్పేసి ఇంకా అమ్మ ఎవరేలా అయితే సరిగ్గా రాదు అని చెప్పేసి మా వారికి అయితే ఇచ్చేసింది అనమాట. మా వారైతే చలిమిడి కలిపేశారు. సో ఇలా పిండి వంటలు ఏమైనా చేసేటప్పుడు కూడా మంచి ఫన్ జనరేట్ అవుతుంది కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెప్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కబుర్లు చెప్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా అలానే అయ్యింది. అమ్మ అయితే ఇలాగా కొంచెం దగ్గర పడే కొద్దీ గట్టి పడిపోతూ ఉంటుంది. సో ఒకళ్ళు సపోర్ట్ ఉండాలి కాబట్టి అమ్మ అయితే పట్టుకుంది, మా మోహన్ ఏమో పిండి వేస్తూ ఉంది, మా వారైతే కలిపేశారు. మొత్తానికి చలిమిడి అయితే అయిపోయింది. చలిమిడి పని అయిపోయిన తర్వాత మా బావ అండ్ తమ్ముడు అయితే మార్కెట్కి వెళ్ళారనమాట. రేపు నాకు సార్లు పెట్టడానికి కావాల్సిన స్వీట్స్, ఫ్రూట్స్ అండ్ బ్యాంగిల్స్ అలాంటివి తీసుకురావడానికి అయితే వెళ్ళారు. అండ్ కొంచెం వర్షం కూడా పడింది ఈవినింగ్ చేసి. ఇలా చలిమిడి అయిపోగానే పక్కన పెట్టేసుకొని నైట్ డిన్నర్కి అయితే అమ్మ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తుంది. తమ్ముడి చేత ప్రాన్స్ అయితే తెప్పించింది అనమాట. ప్రాన్స్ కర్రీ వండుతుంది. మార్నింగ్ చేసిన కర్రీస్ అయితే కొన్ని కొన్నే ఉన్నాయి, సో సరిపోవు కదా అని చెప్పేసి మళ్ళీ ప్రాన్స్ గ్రేవీ అయితే వండింది అనమాట. కొంచెం స్పైస్ ఎక్కువైంది కానీ టేస్ట్ అయితే బాగా వచ్చింది. కానీ నేను ఎక్కువ తినలేకపోయాను, కొంచెం హెవీగా అనిపించి లైట్గా తినేసి ఊరుకున్నాను అనమాట. నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం చక్కగా కూర్చొని కబుర్లు అయితే చెప్పుకున్నాము. మా పార్థివ్ గారితో అయితే మంచిగా టైం అయితే స్పెండ్ చేశాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ డే అయితే ఫుల్ ఎంజాయ్ చేశాను నేనైతే. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేయండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. దీంతో నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి. Thank you for watching.